సుశీలమ్మ ప్లాన్ ప్రకారం బాలు తన తల్లిదండ్రులను కారులో తీసుకెళ్లి ర్యాష్ డ్రైవింగ్ చేసి ప్రభావతి సత్యంల దూరం తగ్గుతుంది అనే క్రమంలో వారి మాటలు కలుస్తాయి అనే క్రమంలో ఇలా చేస్తాడు. చివరికి నవ్వుతూ ఇంటికి రావడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. రవి శృతి మధ్య రొమాంటిక్ సీన్స్ ఎపిసోడ్ క్యూట్గా టచ్ ఇచ్చాయి. ఈరోజు గురువారం ఎపిసోడ్ చాలా ఎమోషనల్గా కొనసాగింది. తొలుత ప్రభావతి సత్యం గొడవ క్లియర్ అయింది. వాళ్ళిద్దరూ కలిసిపోయారు అనే ఈ సమయంలో సత్యం మెడకు అంటుకున్న ఈ బొట్టు బిళ్ళను చూసి మామయ్య మీ మెడకు ఏదో ఎర్రగా ఉంది చూసారా అని అంటుంది మీనా. అని సత్య అలాగా సత్యం ఏముందమ్మా అని తడుముకుంటాడు. ఆ విషయాన్ని ప్రభావతి గమనించి సిగ్గుపడుతుంది. తన బొట్టు బిళ్ళ దీంతో ప్రభావతి నా పరువు తీస్తావటే మీనాపై అరుస్తుంది. సుశీలమ్మ పార్కుకి వెళ్ళారా లేకపోతే గుడికి వెళ్ళారా అంటూ ప్రశ్నిస్తుంది. ఈ సీన్ కూడా హైలైట్గా మారింది. తర్వాత ఈ స్టిక్కర్లను తీసి ప్రభావతికి పెట్టమంటుంది. సంసారం అన్నాక గొడవలు సహజం రా, ఎప్పటికప్పుడు వాటిని సర్దిద్దుకొని పోతూ ఉండాలి. మరోసారి ఇలాంటి గొడవలు రాకుండా చూసుకోండి అని సూచిస్తుంది. వీరిద్దరు తప్పులు క్షమించండి, కలిసిపోయారు, అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. నేను వచ్చిన పనికి అయిపోయింది, వెళ్తానంటుంది సుశీలమ్మ. ఇది ఇలా ఉంటే సంజు ఓ పార్టీకి బయలుదేరుతాడు. ఈ సమయంలో తన తల్లి అడ్డుకొని నువ్వు వెళ్ళేది బ్యాచిలర్ పార్టీ కాదు, ఫ్యామిలీ పార్టీకి, మౌనికను కూడా తీసుకెళ్ళు అని సూచిస్తుంది. దీంతో సంజు దానికి ఇంట్లో చోటు ఇవ్వడమే ఎక్కువ, మరి పార్టీకి పబ్బులకు అవసరమా మమ్మీ, దాన్ని వె వెనుకేసుకొని తిరగాలనా నేను అని ఎగతాళిగా మాట్లాడతాడు. కానీ ఈ ఈ సంజీవ్ తల్లి మాత్రం మౌనికను ఇంట్లోనే బంధిస్తూ ఉన్నావు, కనీసం తన పుట్టింటి వారితో కూడా కలవనీయడం లేదు కదరా, మన దగ్గర వారి వారి పార్టీలకు కూడా తీసుకెళ్ళమని చెప్తుంది. సరే అని తీసుకెళ్తాను అంటాడు. కానీ ఈ పేదరికం చీరలో అయితే నేను తీసుకెళ్ళను, నాలా నా పార్టీకి వచ్చేటట్లయితే చాలా రిచ్గా కనిపించాలి, రాయల్గా బిహేవ్ చేయాలి, కొన్ని సంద కొన్ని పద్ధతులను చెబుతాడు సంజు. ఇక వారు వెళ్ళి పార్టీకి బాలు కూడా వస్తాడు. అక్కడ తన చెల్లిని చూసి సంబరపడతాడు. ఎలాగైనా మాట్లాడాలని లోపలికి వెళ్ళాలని ప్రయత్నించగా మొదట వాచ్మెన్ అడ్డుకొని ఇది గొప్పింటి వారి పార్టీ, నీలాంటి వాళ్ళు రావద్దు, ఇక నుండి వెళ్ళిపో అని అడ్డుకుంటాడు. దీంతో బాలు తన చెల్లెల్ని ఫోటో చూపించి లోపలికి వెళ్ళిపోతాడు. అయితే మౌనిక తన కారు దగ్గర తన పర్సు పడేసుకోవడం బాలు గమనిస్తాడు. ఆ పర్సుని తీసుకొని తన చెల్లికి ఇవ్వడానికి వెళ్తాడు.
ఈ క్రమంలో సంజు బాలుని గమనించి వీడెందుకు వచ్చాడు ఆవేశం అని ఆవేశంతో ఊగిపోతుంటాడు. అయితే మౌనిక బాలుతో మాట్లాడుతుందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడానికి దొంగచాటుగా అబ్జర్వ్ చేస్తుంటాడు. ఈ విషయాన్ని మౌనిక కూడా గమనిస్తూ ఉంటుంది. తన అన్నయ్యతో మాట్లాడాలని ఆరాటపడుతుంది. కానీ సంజయ్కు ఇచ్చిన మాట ప్రకారం బాధతో ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతుంది పాపం. అయితే బాలుకి ఈ విషయాలు ఏమీ తెలియక తన చెల్లితో మాట్లాడాలని భావిస్తాడు. అంతకుముందు గుడిలో జరిగిన సంఘటన వల్ల తనతో మౌనిక మాట్లాడడం లేదని బాలు భావించి క్షమాపణ కూడా చెబుతాడు. అయినా మౌనిక మాత్రం నోరు విప్పదు. బాలు తన చెల్లి చేతులు పట్టుకొని బ్రతిమలాడతాడు, క్షమాపణ చెప్తాడు. కానీ మౌనిక బాధ దిగమింగుతూ అయితే అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డ్ మౌనికను బాలు ఇబ్బంది పెట్టడం చూసి ఎవరు ఈ పార్టీకి నిన్ను ఎవరు ఇన్వైట్ చేశారు అని నిలదీస్తాడు. దీంతో బాలు ఆమె నా చెల్లెలు, ఆమెతో మాట్లాడడానికి నేను ఇక్కడికి వచ్చాను అని చెబుతాడు. సెక్యూరిటీ గార్డ్ వెంటనే మేడం ఇతను మీ అన్నయ్య మీ అని ప్రశ్నించగా ఇతడెవరో నాకు తెలియదండి అని ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ మాటలకు బాలు గుండె ముక్కలవుతుంది. తన సొంత చెల్లినే ఇలా మాట్లాడిందా అని ఎమోషనల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా బాడీగార్డ్ బాలుని మెడలు పట్టుకొని గెంటి వేయడంతో మరింత బాధాకరంగా మారుతుంది. మౌనిక కూడా ఆ విషయాన్ని తట్టుకోలేక ఎమోషనల్ అవుతుంది. ఈ విషయాన్ని అంతా సంజు చా చెట్టుచాటుగా ఉండి గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడు తన ఈగో చల్లారింది. ఇక నుండి బాలుకి ప్రతిసారి అవమానాలు జరుగుతాయి, ఇది మొదలు అంటూ సవాల్ చేస్తాడు. ఇది ఇలా ఉంటే మరోవైపు శృతి రవిల మధ్య పిల్లల గురించి డిస్కషన్ జరుగుతుంది. మొదట రవి శృతి దగ్గరికి వచ్చి బ్యాక్ నుండి హగ్ చేసుకుంటాడు. కానీ శృతి మాత్రం ఆవేశంలో రవిపై చేయి చేసుకుంటుంది. దీంతో రవి కాస్త కంగారు పడతాడు. ఏంటి అలా కొట్టావు అంటే నువ్వు ఇలా చేస్తే నిన్ను దగ్గరకు కూడా రానివ్వను అంటూ వింతగా మాట్లాడుతుంది శృతి. అసలు ఏం మాట్లాడుతున్నావో తుందో రవికి అర్థం కాదు. దీంతో అసలు ఏం జరిగింది, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని వివరంగా అడిగే ప్రయత్నం చేస్తాడు. దీంతో శృతి తనకు పిల్లల్ని కనాలనే కోరిక లేదని, ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చే నొప్పులకు తాను భరించలేనని, తన వల్ల కాదని, తన పిల్లల్ని కనకూడదని నిర్ణయం తీసుకున్నా అంటుంది రవికి చెబుతుంది. దీంతో రవి షాక్ అవుతాడు. అమ్మతనం అనేది చాలా గొప్పది, నువ్వేంటి చాలా ఇలా మాట్లాడుతున్నావు, నీకు పిల్లలు వద్దా అని ప్రశ్నించగా పిల్లలు కావాలి, కానీ నేను పిల్లల్ని కనలేను, సరోగసీ పద్ధతి ద్వారా పిల్లల్ని కనాలనుకుంటున్నాను.
అని భయ ఈ నిర్ణయాన్ని ఇంట్లో వారు ఎవరూ ఒప్పుకోరు. ముఖ్యంగా తన తల్లి ప్రభావతి అస్సలు ఒప్పుకోదని రవి తెగేసి చెప్తాడు. ఎవరో నిర్ణయంతో నాకు అవసరం లేదు, నేను మాత్రం గర్భం దాల్చలేను, పిల్లలు కావాలంటే సరోగసి ప్లాన్ చేసుకుందామని చెబుతుంది. ఇలా ట్విస్టుల మీద ట్విస్టులు ఇవ్వడంతో రవి కంగారు పడతాడు. పైగా ఎక్కువ మాట్లాడితే దగ్గర కూడా రానిను అని చెప్తాడు. అయితే దాంతో రవి చాలా బాధపడతాడు. మరోవైపు బాలు ఆలస్యంగా ఇంటికి చేరుకుంటాడు. పార్టీలో జరిగినవన్నీ ఇలా మీనాకి చెప్తుంటాడు. ఏమైంది ఇలా ఉన్నారు మీరు, ఎందుకు ఇలా బాధపడుతున్నారు అంటే, ఈరోజైతే నేను మీ మౌనికను కలిశాను, కానీ మౌనిక నన్ను ఎవరో తెలియనట్టు వింతగా ప్రవర్తిస్తుంది, అసలు ఏం జరిగి ఉండి ఉంటుందని మీనాతో చెప్తుంటాడు.